ఇలాంటి ఇమోజీస్ మనం చిన్నగా ఉన్నప్పటి నుండి చూస్తున్నాం కదా. చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు చూడకూడదు. బట్ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఏంటి, చెడు విన్నా కూడా మనం దాన్ని స్ప్రెడ్ చేయకూడదు. అండ్ చెడు విన్నా మనం అలాంటి అలవాట్లు చేసుకోకూడదు. చెడు మాట్లాడకూడదు అంటారు. ఇన్ కేస్ ఎవరైనా మాట్లాడినా కూడా మనం అది వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేయాల్సి వచ్చిందో తెలుసుకొని వాళ్ళకి ఒక సొల్యూషన్ ప్రొవైడ్ చేసి ఇంకోసారి అలాంటి మిస్టేక్ చేయకుండా ఉంటే చాలు. చెడు చూడకూడదు. ప్రజెంట్ అయితే న్యూస్లో, టీవీల్లో, బయట ఎక్కడ చూసినా చెడు తప్ప మంచిగా కనిపించట్లేదు. సో అలాంటి ఏమైనా చూసినప్పుడు మనం అలాంటి పనులు చెయ్యకూడదు అని నేర్పించాలి. మనము అలాగే ఉండాలి. ఇన్ కేస్ వాళ్ళు అలా చేస్తే ఎందుకు చేశారో కనుక్కొని వాళ్ళకి కరెక్ట్ ఏదో తప్పేదో చెప్పాలి. ఇది మాత్రం పర్ఫెక్ట్ అండి. చెడు అస్సలు థింక్ చేయకూడదు. ఏ ఎట్టి పరిస్థితుల్లో కానీ మనం చెడు గురించి కానీ ఏది మన ఆలోచనలోకి అస్సలు రానియకూడదు. మీకు నచ్చా ఇమోజీస్? నచ్చితే కామెంట్ పెట్టండి.